ముఖ్యంగా అరవై సంవత్సరాల ఆకాంక్ష తెలంగాణ రాష్ట్ర సాధన, దానిలో భాగంగా మరి రెండు వేల తొమ్మిది నవంబర్ ఇరవై తొమ్మిదిన మరి ఆనాడు మహత్తరమైనటువంటి ఉద్యమానికి నాంది పలికిన రోజున ఈ ఘట్టం మీద మరి శ్రీకాంతాచారి గారు వారు ఒక యువ నాయకులు, ఒక యువ నాయకుడు తన ఆత్మహత్య చేసుకొని మరి ఆ రోజు పెట్రోల్ పోసుకోవడం జరిగింది.
కొండా లక్ష్మణ్ బాపూజీ జయశంకర్ గారితో కొండా లక్ష్మణ్ బాపూజీ కాకా వెంకటరమణ నా విద్యార్థి దశలోనే అరవై మూడవ ఉద్యమానికి నేను అప్పుడు చందా ఇచ్చిన బిడ్డ, మా వాళ్ళ ఫలితం మీద, మా వాళ్ళ శ్రమదానం మీద నీకు తెలంగాణ వస్తే నీకు పదవులు వచ్చినాయి.
కాబట్టి ఈ రాష్ట్రంలో అన్ని ఉద్యమాలు ఒక ఎత్తు, మరి తెలంగాణ రాష్ట్ర సాధన ఒక ఎత్తు.
మా పదవుల మీద ఈ రోజు ఒక బీసీ
తన ప్రాణత్యాగానికి మరి పూనుకున్న సందర్భంగా ఈ రోజు పదహారు సంవత్సరం వర్ధంతి.
తెలంగాణ వీరులు ఉన్నారు. అదే విధంగా అడవులో అడవులో నా మిత్రులారా, అందరూ ఇటు రండి.
ఈ సందర్భంగా ఎవరేం పిలిపియలే, కులాలకు మతాలకు మరి ప్రాంతాలకు అతీతంగా సబ్బండ వర్గాలు మేము ప్రైవేట్ ఉద్యోగులుగా, కార్మికులుగా, మేము స్వతహాగా మాదిగా జేఏసీగా కూడా మేము రావడం జరిగింది.
మనము ప్రజాస్వామిక విప్లవాన్ని, ఒక ఉద్యమాన్ని చేద్దాం, ఈ వ్యవస్థను మారుస్తాం.
శ్రీకాంతాచారి గారు ఒక్క చారిలో ఉన్నటువంటి కుటుంబాలకే కాదు, బీసీలో ఉన్నటువంటి వారికి కావచ్చు, రెడ్లకు, ఎలుమలకు, మరి సబ్బండ వర్గాలకు ఆత్మీయ తమ్ముడు, ఆత్మీయ సోదరుడు.
కాబట్టి మిత్రులారా, మనమందరం ఏకం కావాలి. తెలంగాణ ఉద్యమకారులందరూ ఏకం కావాలి. తెలంగాణ ఉద్యమకారుల యొక్క భవిష్యత్తు గురించి
మరి వారి త్యాగము రాష్ట్ర ఏర్పాటుకు మలుపైంది.
మరి యాదవ్ ఒకటేసారి బీహార్, ఉత్తరప్రదేశ్ అన్ని గుర్తొచ్చినట్లే సంతోషం.
వారి త్యాగం ఒక చైతన్యానికి రూపకల్పమైంది. వారి త్యాగం ఒక విప్లవ నేపథ్యానికి రూపకల్పనైంది.
ఇప్పుడు మిత్రుడు ప్రభుత్వ
కాబట్టి వారి మరణము చిరస్థాయిగా నిలిచిపోతుంది, వారి త్యాగం చిరస్థాయి నిలిచిపోతుంది.
జోహార్ శ్రీకాంత్ గారికి.
కాబట్టి ఈ రోజు మీరు చూడండి, మరి నగరం నలుమూల నుంచి కూడా జిల్లాలకి కూడా స్వచ్ఛందంగా వచ్చారు.
ఈరోజు ఈ ఎల్బీ నగర్ చౌరస్తాలో శ్రీకాంత్ గారి ఇంత పెద్ద కార్యక్రమం చేపట్టిన మా కాజమన్నకి, డాక్టర్ శ్రీనివాస్ గారికి నమస్సుమాంజలి తెలియజేస్తూ, మనం ఏ విధంగా తెలంగాణ సాధించుకున్నాము, ఈరోజు శ్రీకాంత్ గారి బలిదానం వల్ల తెలంగాణ సాధించుకున్నాం.
కాబట్టి ఒక ఒక వీరుని మరణం ఒక చైతన్యానికి నాంది పలికింది, ఒక వీరుని మరణం ఒక ఫలితానికి నాంది అయింది. ఆయన మరణం తర్వాత రాష్ట్ర ఏర్పాటుకు నాంది జరిగింది. కాబట్టి ఈ రోజు కాదు, రేపు కాదు, నిరంతరం తెలంగాణ ప్రజల గుండెలో ఉండేది శ్రీకాంతాచారి, ఓ జయశంకర్ చారి, ఓ శ్రీకాంతాచారి.
అయితే ప్రభుత్వాలు వస్తుంటాయి, పోతుంటాయి. వాళ్ళు చేసే వాగ్దానం ఏడు సంవత్సరాలు పూర్తవుతుంది. పునాదులపై ఏర్పడిన ప్రభుత్వాలు తప్పనిసరిగా రాబోయే రోజుల్లో ఇచ్చిన వాగ్దానం పూర్తి
కాబట్టి మేము చెప్తున్నాం కదా, మరి వీరు స్వచ్ఛందంగా ఆనాడు జయశంకర్ గారు తన జీవితాన్ని అర్పించాడు. మరి ఒక ఎంతో భవిష్యత్తు ఉంది, ఎంతో భవిష్యత్తు ఉన్నటువంటి యువ నాయకుడు మరి శ్రీకాంతాచారి మరి ఆత్మతర్పణ చేసిండు.
జై తెలంగాణ
కాబట్టి మేము మేమేం చెప్తున్నామంటే వీరిద్దరిని కూడా మా గుండెలో పెట్టుకుంటాం, గుండెలో గూడు కట్టుకుంటాం. గూడు గూడుకు గుడిసె గుడిసెకు జయశంకర్ చారిని, శ్రీకాంత్ చారిని మా భుజాల మీద మోసుకుంటూ తీసుకెళ్తాం. కాబట్టి వీరులారా వందనం, అమరులారా వందనం, మీ త్యాగాలు వృధా కాలేదు.
ఇంతవరకు ట్యాంక్ బండ్ పైన విగ్రహం పెట్టలేదు, దాని గురించి మీరు ఏమంటారు?
తప్పకుండా సార్, మేము ఉద్యోగ సంఘాల జేఏసీగా, ఉద్యమకారుల జేఏసీగా గౌరవ ముఖ్యమంత్రి మరి రేవంత్ రెడ్డి గారికి ఏదైతే మా మాదిగా మరి ఏబీసీలు చేసినటువంటి ముఖ్యమంత్రి గారికి మేము అడిగాం, మోతపల్లి నరసింహారావు కావచ్చు, మేము కావచ్చు, లెటర్ ఇచ్చాము, అడిగాము.
జై తెలంగాణ. మా ఉద్యమకారులకు పన్నెండు సంవత్సరాల తర్వాత యాదికి వచ్చింది మొత్తం ఒకటేసారి ఆవేశాలు మొత్తం. ఇప్పుడు మిత్రుడు తెలంగాణ ఉద్యమకారుల ఫోరం రాష్ట్ర నాయకుడు శ్రీకాంత్ వర్ధంతి సందర్భంగా మాట్లాడుతూ తెలంగాణ ఉద్యమకారుల ఆధ్వర్యంలో
వారి మనసులో ఉంది, వారు ఖచ్చితంగా ఏదైతే అందెశ్రీ గారిని తన అన్నగా భావించి పాడమోశాడో దాని స్ఫూర్తిగా శ్రీకాంతాచారి విగ్రహాన్ని ఖచ్చితంగా ఒక ఆడిటోరియం పెట్టి ఒక రెండు రెండు ఎకరాల్లో మరి స్థలాన్ని ఇచ్చుకొని వారు చేసేటువంటి ఆ త్యాగం ఉన్నటువంటి ఫోటోస్ కావచ్చు, ఎగ్జిబిషన్ కావచ్చు, ఖచ్చితంగా చేస్తారని ప్రగాఢ నమ్మకం ఉంది.
శిబిరం ఏర్పాటు చేయడం జరిగింది. ఉద్యమకారులందరూ రక్తదాన శిబిరంలో పాల్గొని ప్రమాదంలో ఉన్నటువంటి వాళ్లకు మీ యొక్క రక్తదాన్ని అందించి వాళ్ళకు ఊపిరి కోరుతున్నాము. రక్తదానం చేయడం అనేది ఓ మంచి ఆలోచన కాబట్టి మిత్రులందరూ రక్తదాన శిబిరంలో పాల్గొన్నారు.
ఎందుకంటే ఏబీసీలు చేసిన ఘనత ఆయనదే. మరి ఒక అందరిసీ లాంటి కవుని భుజం పోసింది ఆయన్నే.
మిత్ర బ్లడ్ బ్యాంక్ వారు రక్తదాన శిబిరాన్ని నిర్వహిస్తారు.
నలభై రెండు శాతం బీసీలకు మరి ఒక రూపకల్పన తీసుకొచ్చి అసెంబ్లీలో మరి ఆల్ పార్టీస్తున్న ఒక రాజముద్ర వేసి గవర్నర్ కు సుప్రీంకోర్టు పంపించినటువంటి ఘనత ఆయనదే కాబట్టి చేస్తాడు.
ఆ బ్లడ్ బ్యాంక్ వారు రక్తాన్ని ఇచ్చి మిగతా ప్రాణాలను ఇప్పుడు జమ్మి విశ్వనాథ్ తెలంగాణ ఉద్యమకారులు, తెలంగాణ ఉద్యమకారుడు, మాజీ మాజీ ప్రెసిడెంట్, ఇప్పుడు తెలంగాణ ఉద్యమకారుల ఫోరం రాష్ట్ర నాయకులు, రాష్ట్ర ఉపాధ్యక్షులు.
ఎందుకంటే ఆయన యువ నాయకుడు, మరి పాలమూరు బిడ్డ, మరి అనుకున్నది సాధించేంత వరకు నిద్రపోడు, ఆయనకి ఏ అలవాటు లేదు. కాబట్టి ఈ విషయంలో ఆయన ముందంజ మరి ప్రగాఢంగా నమ్ముతున్నాం. మా యొక్క విన్నపాన్ని కూడా ఆయన విన్నాడు, చేస్తాడని కూడా నమ్ముతున్నాం.
ఎల్బీ
తెల తెలంగాణ సిద్ధాంతకర్త ఆచార్య ప్రొఫెసర్ జయశంకర్ గారు, తెలంగాణ ఉద్యమ ఉద్యమ కెరటం ఆచార్యుడు మరి శ్రీకాంతాచార్య.
కానీ ఐదు వందల నలభై మంది మాత్రమే ప్రభుత్వం నుండి వారికి సహాయ సహకారాలు అందినాయి. మిగతా వారికి సహాయ సహకారాలు అందలేదు. వారిని కూడా పరిశీలించిన ఈ రోజు ఏంటంటే ప్రభుత్వం కాంగ్రెస్.
ఇద్దరు చూపిన బాటలో నడుస్తున్న ఆచార్య టీవీకి తెలంగాణ సబ్బండ వర్గాల పక్షాన వారి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం.
అలాగే ఉద్యమకారులకు పూర్తి స్థాయిలో న్యాయం జరగలేదు.
రేపు జరగబోయేటువంటి నిరుద్యోగ ఉద్యోగ మరి కార్మికుల యొక్క సంక్షేమ లక్ష్యంగా ప్రజలకు నిరంతరం తరంతరం ప్రజల యొక్క సమస్యల కోసం అడిగేస్తున్నటువంటి ఆచార్య టీవీకి మరి తెలంగాణ సమాజం పక్షాన కూడా వారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
కొంతమందికి న్యాయం జరిగింది, మిగతా ఉద్యమకారులకు కూడా న్యాయం చేసే విధంగా రేవంత్ రెడ్డి గారు కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం మరి వారి నాయకత్వంలో ఉద్యమకారులకు రెండు లక్షల యాభై వేల జాగా మరియు నేపథ్యంలో శ్రీకాంతాచారి విగ్రహాన్ని శ్రీకాంతాచారి వర్ధంతి సాక్షిగా తొలి అమరుడైనటువంటి శ్రీకాంతాచారి మరొకసారి ఎల్బీ నగర్ సాక్షిగా ఉద్యమకారులకు ఇస్తున్నటువంటి హామీల యొక్క నెరవేర్చకపోతే మరొక ఉద్యమకారుల పక్షాన ఎల్బీ నగర్ నియోజకవర్గం నాది ప్రస్తావన అవుతుంది.
ఎందుకంటే ఈ రాష్ట్రంలో ఎన్నో సమస్యలు ఉన్నాయి, బడుగు బలహీన వర్గాల సమస్యలు ఉన్నాయి, నిరుద్యోగ సమస్యలు ఉన్నాయి. ఆ సమస్యను ఇటు ప్రభుత్వానికి ప్రజలకు వాదిరిగా వారధిగా ఆచార్య టీవీ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేసుకోండి. మేం చేసుకుంటాం, మీరు చేసుకొని మన టీవీ, మన ఆచార్య టీవీ, మన అందరి టీవీ.
తప్పకుండా ప్రభుత్వం కొట్లాడి సాధించుకోవడంలో కీలక.
జై ఆచార్య.